కలకత్తాలో వైద్యురాలపై జరిగిన ఘటనను నిరసిస్తూ నెల్లూరు నారాయణ జూనియర్ డాక్టర్ల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. బాధితురాలకు జరిగింది తీవ్ర అన్యాయమని, నిందితులను కఠినంగా చర్యలు తీసుకోవాలని డాక్టర్లు అన్నారు. వైద్యులకు రక్షణ లేకుంటే విధులు నిర్వహణ కష్టమేనని వివరించారు. డాక్టర్లపై అత్యాచారయత్నం చేయడం దారుణమన్నారు. నారాయణ వైద్య సంస్థల డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు భారీ ర్యాలీ నిర్వహించి నిందితులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. దేశంలోనే ఈ పరిస్థితి ఇంకెప్పుడు పునరావృతం కాకుండా దోషులను కఠినంగా శిక్షించాలని డాక్టర్లు తెలిపారు.
వెంటనే శిక్షించాలి, శిక్షించాలి దోషులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి దోషులను వెంటనే. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి. శిక్షించాలి దోషులను వెంటనే. శిక్షించాలి, శిక్షించాలి దోషులను వెంటనే.
ముందుగా ఇది ఒక డాక్టర్ మీదో లేదా ఇంకొక వ్యక్తి మీద జరిగిన దానికంటే కూడా ఇండియా అనే మన ఇంట్లో ఒక ఆడబిడ్డ మీద జరిగిన హత్యాచారంగా దీన్ని మనం గుర్తించాలి. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఈరోజు నా కూతురు డ్యూటీకి వెళ్తుంది, రేపు పొద్దునే తిరిగి వస్తుంది అన్న వారికి, వాళ్ళ నాన్నగారికి వాళ్ళ కూతురు శవం సగం బట్టలతో, కళ్ళలో నుంచి రక్తం, నోటిలో నుంచి రక్తం, ఆమె యొక్క మర్మాంగం నుంచి రక్తం, వీటన్నిటితో చూసి అసలు ఏం జరిగిందో ఏంటో కూడా తెలుసుకోనివ్వకుండా ఆమె చంపబడిందా, ఎందుకు చంపబడింది, ఆమె తప్పేంటి, ఒక డాక్టర్ తన డ్యూటీ చేయడం తప్ప తన శక్తికి మించి తన శరీరాన్ని కష్టపెట్టి నిద్ర లేకుండా ఎవరో మాట్లాడుతూ ఉన్నారు డ్యూటీ టైంలో ఆవిడ ఏం చేస్తున్నారని చెప్పి ముప్పై ఆరు గంటల డ్యూటీలో రెండు గంటలు నిద్రపోలేరా? మనుషులు కాదా డాక్టర్లు? వాళ్ళకి జబ్బులు రావా? వాళ్ళకి ఇబ్బందులు రావా? వాళ్ళ కష్టాలు ఉండవా? ఒక ఆడపిల్ల తన శక్తి మేరకు తన సొంతంగా తెలివితో ఒక పీజీ స్టేజ్కి వెళ్ళిందంటే మామూలు విషయం కాదు. వెనక్కి లాగే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అయినా అన్నీ తట్టుకొని నిలబడి ఆవిడ ఇవాళ ఆవిడ భవిష్యత్తును చూసుకుంటుంటే ఆవిడకి భవిష్యత్తు అనేది లేకుండా ఆమె ఆమె శరీరంలో నూట యాభై గ్రాముల సెమెన్ దొరికిందంట. ఒక మనిషికి పదిహేను గ్రాములు మాత్రమే ఉంటుంది. ఒక్కడిని పట్టుకొచ్చి దిష్టిబొమ్మలాగా మనమంతా ఎలా అయితే దిష్టిబొమ్మను తగలబెడతామో అలా ఒక్కడిని పట్టుకొచ్చి వీడే చేసిందని చెప్పి మిగతా వాళ్ళందరినీ తప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. డాక్టర్లు ప్రొటెస్ట్ చేస్తుంటే వాళ్ళ మీద గూండాలు వచ్చి లేడీస్ హాస్టల్లో దూరి మరీ వాళ్ళని కొడుతున్నారు. ఏం జరుగుతుంది ఇక్కడ? ఇది మన దేశం కాదా? ప్రజాస్వామ్యం కాదా? ఇది ఎట్లా చెప్తే నిరంకుశ ధోరణితో పోతుందా ఇది? ఒక ఆడబిడ్డకి జరిగి ఎన్ని రోజులు అవుతుంది, ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ఘోష తెలుపుకుంటుంటే ఒక రెస్పాన్సిబిలిటీ లేదా? ఒక రెస్పాన్స్ అంటూ ఉండదా? రోడ్డు మీదకి వచ్చి గొడవ చేయకూడదు, సైలెంట్గా మౌన్ చేయాలని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు బాధ్యత గల సీఎం, ఆవిడ కూడా మహిళ. ఇదా పరిస్థితి? ఇట్లా ఉందా మన దేశం? దొరుకుతుందా న్యాయం అని అనిపిస్తూ ఉంది. ఇలా ఢిల్లీలో జరిగి పన్నెండు సంవత్సరాలు కాలేదు, అప్పుడే మళ్ళీ ఇంకొకటి అవుతుంది. ఆవిడ డాక్టర్ అండి, ఆవిడ చదువుకున్న ఆవిడ సేవ చేస్తుంది. మీ అందరికీ సేవ చేసే ఒక మహిళని, మీ ఇంటి బిడ్డని కొంతమంది రాక్షసులు నిరంకుశంగా చంపి ఆ ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలియనీయకుండా ఇప్పుడు మనందరి మధ్య ప్రశాంతంగా తిరుగుతున్నారు వాళ్ళంతా. అప్పటికప్పుడు హాస్పిటల్ని రెనోవేట్ చేస్తున్నారు, అప్పటికప్పుడు తా మొత్తం గుర్తులు అన్నీ తారుమారు చేస్తున్నారు. ఏంటి ఇదా జరిగేది? ఆవిడికి న్యాయం దక్కేదాకా, ఇలాంటిది ఇంకొకటి జరగకుండా ఉండేదాకా మేము పోరాడుతూనే ఉంటాం. ఇది ఒక ఇండియా భావ భావభారిత పౌరుడిగా, ఒక డాక్టర్గా, ఎవరికైతే జరిగిందో ఆవిడ సోదరుడిగా నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దాన్నే తెలుపుతూ మీ అందరికీ తెలియజేయడానికి చేస్తున్న పోరాటం ఇది. ఇది మా అందరి ఘోష. ఆవిడికి న్యాయం దక్కాలి, ఆమె ఆత్మకి శాంతి కోరు. నమస్కారం.
యాజ్ అ ఫెలో పల్మనాలజిస్ట్ ఇంత చాలా ధైర్యంగా డ్యూటీ చేసేవాళ్ళమండి. ఆ ధైర్యం ఇప్పుడు చచ్చిపోయింది. ఆ, నేను ఎట్లా వచ్చానో ఆ పిల్ల కూడా అట్లానే వచ్చి ఉంటుంది పల్మనాలజీలోకి చాలా ప్యాషన్తో. All that is dead now. Please మా నమ్మకం అయితే నిలబెట్టాలి, జస్టిస్ ఫాస్ట్గా తెచ్చి. Please fast track the justice for her.